Okay, start.
Okay madam.
Okay, start.
మనకు వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారము first December twenty twenty four twelve ఓ క్లాక్కి మహేశ్వరం గేట్ దగ్గర మనము ఒక ఇద్దరు వ్యక్తుల్ని ఆ, టాటా ఏస్ గూడ్స్ క్యారియర్లో వెళ్తున్నప్పుడు వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్నప్పుడు వాళ్ళ దగ్గర కాంట్రాబ్యాండ్ ఉందని మనకి తెలియగానే ఇమీడియట్గా పంచుల్ని పిలిచి వారి సమక్షంలో కన్ఫెషన్ అండ్ సీజర్ పంచనామా అనేది నిర్వహించడం జరిగింది. ఈ వ్యక్తుల వివరాలు వచ్చేసి ఆ, మహమ్మద్ మౌలానా ఫిఫ్టీ ఇయర్స్, నిజామాబాద్ వాస్తవ్యుడు. అలాగే వాళ్ళ అబ్బాయి మొహమ్మద్ ముస్తఫా ట్వంటీ ఫోర్ ఇయర్స్, ఇతను కూడా నిజామాబాద్. సో వీళ్ళిద్దరి వివరాలు, తర్వాత వాళ్ళ దగ్గర నుంచి sixty four kgs point sixty two point four two eight kgs sixty two point four two eight kgs ganja అనేది వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనపరచుకొని, అలాగే ఒక vehicle Tata Ace goods carrier ఒకటి, రెండు mobile phones, ten thousand cash, all worth rupees sixteen lakhs మనము స్వాధీనపరచుకొని తర్వాత ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు వివరాల్లోకి వెళ్ళినప్పుడు ఈ మౌలానా అనే అతను సెవెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి బిజినెస్లో ఉన్నాడని మనకు తెలిసింది. సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఇతనికి సునీత అని చెప్పేసి నిజామాబాద్లో ఒక లేడీతో పరిచయం అయింది. అప్పుడు ఆ లేడీ ఇతన్ని ఓన్లీ కమిషన్ ఏజెంట్గా పెట్టుకుంది, ట్రాన్స్పోర్టర్గా పెట్టుకొని ఆ, తుని దగ్గరికి వెళ్ళి చిట్టిబాబు అనే వ్యక్తి దగ్గర నుంచి గాంజా తీసుకొచ్చినట్లయితే, రై రైలు మార్గం ద్వారా గాంజా తీసుకొచ్చినట్లయితే అతనికి ఖర్చులు, తర్వాత ఒక వెయ్యి రూపాయల చొప్పున అతనికి డబ్బులు ఇవ్వడం అనేది అతనికి అలవాటు చేయడం జరిగింది. తర్వాత తనే ఎందుకు ఈ బిజినెస్ సొంతంగా చేయకూడదు అని చెప్పేసి చిట్టిబాబు ఆల్రెడీ తన కాంటాక్ట్లో ఉన్నాడు కాబట్టి చిట్టిబాబుతోటి స్వయంగా అతనే బిజినెస్ చేయడం అనేది అలవాటు అలవాటుగా పెట్టుకున్నాడు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇతనికి యాక్సిడెంట్ అయింది. దానికి సంబంధించి తనకి ఒక మూడు లక్షల వరకు ఖర్చులు కూడా మెడికల్గా ఎక్స్పెన్సెస్ అవడంతో డబ్బులు ఇంకా సంపాదించాలన్న ఉద్దేశంతో ఒక Tata Ace goods carrier vehicle ఒకటి పర్చేస్ చేసి దానికి ఒక స్పెషల్ ఛాంబర్, ఈ గాంజాని ట్రాన్స్పోర్ట్ చేయడానికి వీలుగా ఒక స్పెషల్ ఛాంబర్ అనేది ఒకటి క్రియేట్ చేపించుకొని తరచుగా రాజమండ్రి తుని ఏరియాకి వెళ్ళి చిట్టిబాబు అనే వ్యక్తిని కలిసి అక్కడి నుంచి గాంజా తీసుకొచ్చి తర్వాత మహారాష్ట్రకు చెందినటువంటి ప్రాణహిత అనే లేడీకి డెలివరీ చేయడం అనేది ఇతను ఒక వృత్తిగా ఎంచుకోవడం జరిగింది. సో ఇందులో భాగంగానే ఇతను థర్టీ థర్టీయత్ రోజు తునికి వెళ్ళి వాళ్ళ అబ్బాయితోటి, అంటే ఇంత జనరల్గా అయితే వేరే డ్రైవర్ని తీసుకుని వెళ్తాడు, బట్ ఈ విషయంలో ఈ కేసు విషయంలో మాత్రం వాళ్ళ అబ్బాయిని డ్రైవర్గా పెట్టుకొని ఆ, మౌలానా మొహమ్మద్ మౌలానా ఆ యొక్క కొడుకు మొహమ్మద్ ముస్తఫాని డ్రైవర్గా పెట్టుకొని వీళ్ళు తునికి వెళ్ళి చిట్టిబాబు దగ్గర sixty two point four two eight kgs గాంజాని తుని దగ్గర పర్చేస్ చేసి దాన్ని చాలా చక్కగా సీక్రెట్ ఛాంబర్లో వాళ్ళకి చెందినటువంటి Ace goods Tata Ace goods carrier వెహికల్లో చక్కగా సీక్రెట్ ఛాంబర్లో హైడ్ చేసుకొని వస్తున్న క్రమంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దీన్ని మనం ఇంటర్సెప్ట్ చేసేసి ఇందులో ఏసీపీ మహేశ్వరం లక్ష్మీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎస్హెచ్ఓ మహేశ్వరం వెంకటేశ్వర్లు, మధుసూదన్ వాళ్ళ క్రైమ్ టీమ్ ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళని పంచుల సమక్షంలో వారి దగ్గర నుంచి గాంజా అనేది మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. మనకి మొత్తం ఇదంతా all worth rupees sixteen lakhs యొక్క contraband vehicle, ten thousand cash మనం స్వాధీనం చేసుకున్నాం. సో వీళ్ళందరినీ ఇందులో ఈ టీంలో చేసినటువంటి ఎస్హెచ్ఓ మహేశ్వరం ఆ, వెంకటేశ్వర్లు, తర్వాత మధుసూదన్ అండ్ క్రైమ్ టీం అందరికీ రివార్డ్స్ రివార్డ్స్ అనేది ప్రపోజ్ చేస్తాం.
గతంలో వీళ్ళ
ఇది ఫస్ట్ టైం కేసు. ఇది యాక్చువల్గా మౌలానా మీద ఫస్ట్ టైం కేసు. ఇందులో ఇద్దరు అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ ఉన్నారు. మనకి దొరికినటువంటి వాళ్ళు ట్రాన్స్పోర్టర్స్ బేసిక్గా మొహమ్మద్ మౌలానా అండ్ మొహమ్మద్ ముస్తఫా. ఇందులో అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ వచ్చేసి చిట్టిబాబు, తునికి సంబంధించిన వాడు.
తండ్రి కొడుకులే దొరికింది మేడం.
అలాగే ప్రాణహిత అనే ఆవిడ మహారాష్ట్రకు సంబంధించింది. సో ఇతను ఇక్కడి నుంచి గాంజా తీసుకువెళ్ళిన తర్వాత బై రోడ్ బై రోడ్ గాంజా అతని యొక్క వెహికల్లో తీసుకెళ్లి బాసరాలో హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది. బాసరాకి ఆ లేడీ వచ్చేసి అక్కడి నుంచి ఆవిడ తన యొక్క కస్టమర్స్కి రీచ్ అయ్యే విధంగా తను ప్లాన్ చేసుకుంది.
అంటే ఇక్కడికి రావడం మొదటిసారా, ఇదివరకు ఎప్పుడైనా వచ్చాడా madam?
Last three years back అతనికి యాక్సిడెంట్ అయిన తర్వాత ఇతను నాలుగు సార్లు ఇలాంటి ట్రాన్సాక్షన్స్, ట్రాన్స్పోర్టేషన్ చేసినట్టుగా మనకి తెలిసింది. సో ఈసారి మనకి ఇతని చాలా చెకింగ్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి వీళ్ళు వాళ్ళ యొక్క రూట్ ఏదైతే ఉందో అది మార్చుకుంటూ వెళ్తూ ఉంటారు. సో ఈ క్రమంలో భాగంగా వాళ్ళు తుని తుని నుంచి బయలుదేరినప్పుడు మిర్యాలగూడ, దేవరకొండ, నాగర్ కర్నూలు వయా ఇట్లా బాసర వెళ్దామని చెప్పేసి మనం మహేశ్వరం గేట్ దగ్గరికి వచ్చినప్పుడు మనం వాళ్ళని అదుపులోకి తీసుకొని ఈ కేసుని చేయడం జరిగింది. సరే, అవి సీక్రెట్ ఛాంబర్స్ చూడండి, మీకు ఎక్కడ కూడా డౌట్ రాదు, ఏముండదు, ఖాళీగా ఉంటుంది.
అట్లా మేడం. ఆ, ఆ, ఆ.
ఇట్లాంటివన్నీ మీ బేసిక్ గా మనము ఇంటెలిజెన్స్ కలెక్షన్ లోనే మనకి ఇట్లాంటివన్నీ జనరల్ గా కుదురుతా ఉంటాయి.
అంటే
సేమ్ పుష్ప టూ.
అవును. ఆ, అవు.
చెకింగ్ అనేది ఈచ్ అండ్ ఎవ్రీ వెహికల్ జరగదు.
ఇప్పుడు ఇంకో రెండు రోజులు రిలీజ్ అయితే అదేముందో మళ్ళీ దాంట్లో.
డిఫరెంట్ డిఫరెంట్ మోడస్ ఆపరేండీస్ ఉంటాయి.
ఆ.
సీక్రెట్ ఛాంబర్స్ అసలు మనం ఊహించము అట్లాంటి తయారు చేసుకుంటారు.
పోయినసారి ఆటో సీట్లలో ఎట్లా పెట్టింది మేడం? ఆటో సీట్లలోనే పెట్టేసింది మొత్తం.
రకరకాలుగా రకరకాలుగా చేస్తారు అంతే.
ఆ, పంచి బదులు ఆడు గాంజానే పెట్టేసింది, నింపేసింది.
బ్రౌన్ కవర్లో పెడతాం మేడం, ఏం లేదు, రిస్ట్రిక్షన్ అయితే ఏం లేదు. సపరేట్ కవర్లో పెట్టేసి మళ్ళీ ఆ కవర్లన్నీ కలిపి మళ్ళీ ఒకటి చేస్తాం మనం.
ఇది ఎంటీ కవర్స్
ఒరిజినల్ కవర్స్ ఏవైతున్నాయో అవన్నీ కలిపి మళ్ళీ ఒకటి చేస్తాం.
అవి ప్యాకింగ్ తీసి మళ్ళీ చేయాలంట మేడం.
అట్లా చేస్తున్నారా? అదే విజిబుల్ గానా?
అంటే మళ్ళీ చేయాలి మేడం. అంటే ఆ ప్యాకెట్లో ఉంచొద్దు అన్నాను.
అవును
ఆ ప్యాకెట్లు అన్నీ అది థర్టీ ప్యాకెట్
అవును అవును అవును
అవన్నీ మళ్ళీ ఒక
తీసి
అట్లే చేయాలి యాక్చువల్గా.
దాంట్లో.
మళ్ళీ చేంజ్
అవును, కానీ ఇప్పుడు మీరు ఇట్లాంటి కవర్లు పెట్టారు కదా.
ఇట్లా చేస్తున్నావా అని మేము సఫర్ నిలబడాలి వీడియో ఇక.
ఎక్కడికి వెళ్ళారు?
ఇలా.
I D card.